Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు తన వాక్కునిచ్చి వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు, నడిపిస్తూ ఉన్నాడు, స్థిరపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. ముందున్న భవిష్యత్తుని మనకు తెలియజేస్తూ ఒక ధైర్యాన్ని ఇస్తూ విశ్వాసంతో ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. కనుక ఈరోజు దేవాది దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నములను సఫలము చేయును. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు ఒక బలమైన వాక్ వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. ఆకాశమందు ఆసీనుడైన దేవాతి దేవుడే మా యత్నములన్నీ కూడా సఫలము చేయునని మనకు ముందున్న భక్తులు ఈ మాటను తెలియచేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు యత్నము అంటే ప్రయత్నము. క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా మనం ప్రార్థించాలి, ప్రయత్నించాలి. ఎందుకంటే ప్రార్థన విజయాన్ని ఇస్తుంది, మనకున్న మార్గాలన్నీ కూడా సరళం చేస్తుంది. కనుక ఉదయకాలంలో లేచి వాగ్దానం చూస్తూ ప్రార్థనాపూర్వకంగా ఈ రోజును ప్రారంభించండి. మీ యుద్ధ యుద్ధాలన్నీ కూడా దేవునికి అప్పగించండి. ప్రతి యుద్ధంలో దేవుడు మీకు విజయం ఇవ్వబోతున్నాడు. అద్భుతంగా మిమ్మల్ని లేవనెత్తబోతున్నాడు, విజయవంతంగా ముందుకు కొనసాగించబోతున్నాడు. మీ యుద్ధాలన్నిటికీ ఆయనకు అప్పగిస్తూ ఉండగా ఆయనే ముందు నిలబడి మీ యుద్ధాలన్నింటిలో ఆయనే చేస్తూ మీకు విజయం ఇవ్వబోతున్నాడు. కనుక ఆకాశమందు ఆసీనుడైన దేవాతి దేవుడు ఆయన ఎప్పుడూ కూడా ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అని చెప్పాడు. కనుక ఎప్పుడు ఆకాశంలో ఆయన సింహాసనం వేసుకొని కూర్చొని ఖచ్చితంగా నిన్ను నన్ను చూస్తూ ఉన్నాడు. కనుక నీ ప్రయత్నములు ఎన్ని ప్రయత్నములు ఎన్ని యత్నములు ఉన్నాయో అవన్నీ కూడా దేవుడే సఫలం చేయబోతున్నాడు. అది ఉద్యోగ ప్రయత్నమైనా, వివాహ ప్రయత్నమైనా, చదువైనా, లేకపోతే గర్భఫలమైనా, లేకపోతే భూఫలమైన, వృత్తి వ్యాపారాలైనా, ఉద్యోగాలైనా, ఏదైనా కానీ నీ ఫలి నీ ప్రయత్నాన్ని దేవుడు ఫలింపులోనికి నడిపించబోతున్నాడు. ప్రార్థించు, తప్పనిసరిగా దాన్ని ప్రయత్నిస్తూ ఉండగా దేవుడు నీకు అనుకూలంగా మార్చబోతున్నాడు, నీకు మంచి సహాయం చేయబోతున్నాడు. నీ భర్త విషయంలో, భార్య విషయంలో, పిల్లల విషయంలో, ఆర్థిక పరిస్థితుల విషయంలో అద్భుతాలు చేసే దేవుణ్ణే మనం ప్రతిదినము కూడా ఆశ్రయిస్తూ ఉండగా ఆ దేవుడు నీ విషయంలో జోక్యం చేసుకోబోతున్నాడు, నీకు అద్భుతమైన విడుదలనివ్వబోతున్నాడు. కాబట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారికి ఇస్తున్న ఈ యొక్క ప్రతి ఒక్క వాక్కును బట్టి నీకు మహిమ. వారి ప్రయత్నము ఫలింపులోనికి నడిపించాయా. ఎన్ని ప్రయత్నాలు వారు చేస్తున్నారో వారి ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవ్వాలి. వారికి ఉన్నదంతా దీవెనకరంగా మార్చాయా. వారి ఉద్యోగం, వ్యాపారం, చదువు, ఉద్యోగం, వారి భర్తలు, భార్యలు, పిల్లలు, ఆర్థిక పరిస్థితులు, కుటుంబ విషయాలన్నింటిలో వారు చేస్తున్న ప్రతి ప్రయత్నాల్లో విజయవంతంగా, సక్సెస్ఫుల్గా వారి జీవితాన్ని వారు లీడ్ చేస్తూ ముందు కొనసాగే సహాయాన్ని, ఆ కృపను, ఆ ధన్యతను బిడ్డలందరికీ దయచేయండి. ఎన్ని అవసరతలు వారికి ఉన్నాయో, ఎన్ని అక్కర్లు వారికి ఉన్నాయో అక్కర్లన్నీ తీర్చి, అవసరతలన్నీ తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ ఉదయకాలం ఎంతమంది వాగ్దానం సొంతం చేసుకుంటూ ఉండగా వారందరినీ దీవెనకరంగా ఆశీర్వాద పదంలో నడిపిస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. మీ దేవుడే మీకు విషయం ఇవ్వబోతున్నాడు, సఫలీకృతంగా మిమ్మల్ని నడిపించబోతున్నాడు. కాబట్టి వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ అనేకులు సొంతం కూడా చేస్తూ ఉండండి. షేర్ చేయండి, మంచిగా లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.